నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్. మీరు రాయల్ ఫర్నిచర్ కొనాలని చూస్తున్నట్లయితే ఈ వీడియో చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది ఫర్నిచర్ ఎలా తయారవుతుంది అనే అన్ని సందేహాలను తొలగిస్తుంది. మీరు ఆన్లైన్లో ఏమి చూస్తారు? ఇతరులు మీకు ఏమి చూపిస్తారు? మేము మీకు ఏమి చూపిస్తాము? మార్కెట్లో ఏది అందుబాటులో ఉంది? నిర్మాణాలు ఎలా చేస్తారు? డిజైనింగ్ ఎలా జరుగుతుంది? నేను ఈ వీడియోలో వివరించే ప్రతిదాన్ని మరియు సాధ్యమైనంత సంక్షిప్తంగా ఉంచడానికి ప్రయత్నిస్తాము. ముందుగా మీరు రాయల్ ఫర్నిచర్ లేదా ప్రీమియం ఫర్నిచర్ లేదా డిజైనర్ ఫర్నిచర్ లేదా మహారాజా ఫర్నిచర్ కోసం చూస్తున్నప్పుడు, ఆన్లైన్లో ఆర్సన్ లోగో కాకుండా ఆన్లైన్లో మీరు చూసే చిత్రాలలో తొంభై ఐదు శాతం కేటలాగ్ చిత్రాలు. కేటలాగ్ చిత్రం అంటే ఏమిటి? ఎక్కువగా సాఫ్ట్వేర్ ద్వారా మరియు ఈ రోజుల్లో కృత్రిమ మేధస్సు ద్వారా రూపొందించబడిన చిత్రం. ఇది నిజంగా సులభం. మీరు ఆన్లైన్కి వెళ్లి సైట్ని ఎంచుకుని అక్కడ ప్రాంప్ట్ ఇస్తుంది, నాకు ఈ రంగుతో బ్లాక్ ఫాబ్రిక్తో కార్వింగ్ డిజైనర్ సోఫా కావాలి. మరియు ఇలాంటి భారీ చెక్కడం మరియు మీరు కార్పెట్ మరియు షాండిలియర్లు మరియు సరైన గది ఒక లివింగ్ రూమ్తో పూర్తి సెటప్లో కనిపించే డిజైనర్ సోఫాను పొందుతారు. ఈ రకమైన సెటప్లు సాధారణంగా అన్ని వైపుల నుండి కనిపిస్తాయి. అవి మీకు అన్ని వైపులా కూడా చూపుతాయి. ఇప్పుడు సమస్య ఏమిటంటే ఈ చిత్రాలు కంప్యూటర్ ద్వారా రూపొందించబడ్డాయి మరియు ఇది చేతితో సాధ్యం కావచ్చు లేదా సాధ్యం కాకపోవచ్చు. మీరు చూస్తే ఈ సోఫాలో ఉన్నట్లే మళ్లీ కేటలాగ్ చిత్రం. మరియు కేటలాగ్ ఇమేజ్లో చూపబడిన ఫాబ్రిక్ రకాన్ని పొందడం చాలా సులభం కాదు, ఎందుకంటే ఫాబ్రిక్లు చాలా పెద్ద పరిధిని కలిగి ఉంటాయి మరియు ఆన్లైన్లో కనిపిస్తే లేదా చాలా సులభంగా యాక్సెస్ చేయగలిగితే తప్ప ఎవరు ఏ ఫాబ్రిక్ తయారు చేస్తున్నారు అనేది తెలుసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు ఈ సెట్లో మనకు చాలా విషయాలు ఉన్నాయి. మాకు మూడు సీటర్లు ఉన్నాయి, మాకు రెండు సీటర్లు, రెండు కుర్చీలు ఉన్నాయి, మాకు సెంటర్ టేబుల్ ఉన్నాయి. నేను మీకు కొంచెం తరువాత చూపిస్తాను. ఆపై మొత్తం సెట్లోని డిజైనింగ్ భాగాన్ని చూపిస్తాను. నేను పక్క భాగంతో ప్రారంభిస్తాను. మీరు ఇక్కడ చూస్తే ఇది మా వద్ద ఉన్న సాధారణ మోడళ్ల నుండి భిన్నంగా ఉంటుంది, ఎందుకంటే సాధారణంగా మనకు ఇక్కడ కుషన్ ఉంటుంది మరియు దీనిలో మనకు చెక్క నిర్మాణం ఉంటుంది. చెక్కిన ప్రాంతం మరియు మీరు దగ్గరగా చూస్తే మొత్తం నిర్మాణంలో ఒక వంపు ఉన్నట్లు మీరు చూస్తారు. చెక్కలో ఇది పొందడం చాలా కష్టమైన విషయం. సోఫా ఫైబర్ లేదా రెసిన్తో ఉంటే అది చాలా సులభం. వారు దానిని ఒక తారాగణంలో ఉంచారు మరియు వారు దానిని తయారు చేస్తారు. కాబట్టి మీరు ఏదైనా ఆకారాన్ని, ఏదైనా డిజైన్ను తయారు చేయవచ్చు, కానీ చెక్కను ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది చాలా కష్టతరమైన విషయం మరియు మాస్టర్ ఆర్టిజన్ల పని మరియు మేము ఇక్కడ master artisans hand work, hand craft మొత్తం పనిని చెక్కడం, కటింగ్ను డిజైన్ చేయడం, ఆపై ఫినిషింగ్ చేయడం, painting work, quilting work, cushion work అన్నీ నిజమైన వ్యక్తులే చేస్తారు. మరియు మన సూర్యునికి వెన్నెముక వంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు మరియు మేము వారి కళను ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నాము.
ఇప్పుడు మళ్లీ కేటలాగ్ ఇమేజ్ గురించిన అంశం ఏమిటంటే, మీరు ఆన్లైన్కి వెళ్లి అటువంటి ఉత్పత్తులను విక్రయిస్తున్న విక్రేతను తనిఖీ చేసినప్పుడు వారు మీకు కొన్ని కేటలాగ్ చిత్రాలను చూపుతారు. కానీ మీరు పొందే ఫైనల్ అవుట్పుట్ అసలు విషయం ఇదే. వెనుక నుండి, ముందు నుండి. ఇది నిజమైన విషయం. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఏఐ రూపొందించిన లేదా విఎఫ్ఎక్స్ రూపొందించిన వీడియో కాదు. ఇప్పుడు ప్రధాన విషయం ఏమిటంటే, మీకు ఆ చిత్రం ఎంతగానో నచ్చింది, నాకు ఇలాంటిదే కావాలి అని మనసులో అంటుకుంది. కానీ వ్యక్తి వద్ద నిజమైన అంశాలు లేకుంటే వారు నిజమైన వస్తువులను తయారు చేయలేదు మరియు వారు ఎక్కువగా కేటలాగ్ చిత్రాలను చూపుతున్నారు. తుది అవుట్పుట్ మీకు నచ్చిన దానికి దగ్గరగా ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు. మరియు ఇక్కడ మీరు మేము ఏమి చేశాము మరియు ఈ వీడియోలో కాకుండా లో మా వద్ద ఉన్న పన్నెండు వందల వీడియోలను చూడవచ్చు. ఇక్కడ మేము మా అంశాలు, శ్రేణి, డిజైన్లు, విభిన్న రంగులు, పరిమాణాలు, సెటప్లు, ఓపెన్ బ్యాక్ సిటీతో, జే యొక్క లాంజ్తో, జూలాతో విభిన్న ఆకృతిని చేసిన చాలా పనులు ఉన్నాయి మరియు మీరు ఆన్లైన్లో చూసే టెస్టిమోనియల్లు ఈ సంవత్సరాల్లో మేము సంపాదించినవే.
మేము చూపించాం.
ఈ క్లయింట్లందరూ వారి స్వంత ఎంపిక చేసుకున్న ఫర్నిచర్ను పొందారు. వారు డిజైన్ను ఎంచుకుని వారికి అవసరమైన విధంగా మార్చారు మరియు మేము దానిని తయారు చేసి వారి స్థానానికి పంపిణీ చేశాము. తిరిగి సోఫా వద్దకు వస్తున్నప్పుడు ఇది మూడు సీటర్లు, ఏడు అడుగులు బయటికి మరియు బయటికి. వెనుక ఎత్తు నాలుగు అడుగుల ముందు నుండి వెనుకకు ముప్పై రెండు అంగుళాలు. ఇది సాధారణ సెట్ల నుండి రెండు అంగుళాల లోతులో కొద్దిగా లోతుగా ఉంటుంది మరియు మీరు చూసే హ్యాండిల్ వక్రతలు ఈ సెట్ యొక్క యుఎస్బి మరియు మీరు సైడ్ డిజైన్ను చూడవచ్చు. చెక్క, దృఢమైన టేకు చెక్కతో మరియు మాస్టర్ కళాకారులచే చాలా అందమైన మరియు అందమైన డిజైన్. ఇప్పుడు మీరు సాధారణంగా మార్కెట్లోకి అంత తేలికగా రాని పని గురించి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఫాబ్రిక్ భాగానికి తిరిగి వస్తున్నాను. దీని fabric dual shade base damask design ముదురు బేస్తో ఉంటుంది మరియు వెనుకవైపు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ ఫాబ్రిక్ ఉంటుంది. మళ్లీ క్లయింట్ ఎంచుకున్నారు. ఈ సెట్లో మీరు చూసే ప్రతిదీ పరిమాణం, రంగు, బట్టలు క్లయింట్ ఎంపిక ప్రకారం. ఈ సెట్ మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు వెళ్లనుంది. ఇక్కడ మనకు రెండు సీట్లు ఉన్నాయి. రెండు సీటర్ అవుట్ మరియు అవుట్, డెబ్బై రెండు ఆరు అడుగులు, వెనుక ఎత్తు నాలుగు అడుగులు, ముందు నుండి వెనుకకు ముప్పై రెండు అంగుళాలు. నేను దానిపై కూర్చుంటాను మరియు ఇది రెండు సీట్ల కంటే ఎక్కువ, చాలా విశాలమైన మరియు పెద్ద సెట్ని మీరు చూడవచ్చు. హ్యాండిల్కు ఎక్కువ కుషన్ లేనప్పుడు ఏమి జరుగుతుంది? సాధారణ సెట్ల నుండి మనకు కొంచెం అదనపు స్థలం లభిస్తుంది మరియు మొత్తం మీద మీరు నిజమైన మహారాజా సోఫా రూపాన్ని చూస్తే.
మరియు ఈ సెట్ ఎక్కడ ఉంచబడుతుందో అది స్థలం యొక్క మొత్తం రూపాన్ని మారుస్తుందని నేను మీకు హామీ ఇస్తున్నాను. నేను దానిపై పందెం వేయగలను. ఇప్పుడు ఈ కుర్చీకి వస్తున్నాను. ఇది ముప్పై రెండు అంగుళాలు మరియు వెలుపల ఉంది. వెనుక ఎత్తు నాలుగు అడుగుల యాభై అంగుళాల కంటే కొంచెం ఎక్కువ. మరియు ముందు నుండి వెనుక ముప్పై అంగుళాలు. నేను కుర్చీలో కూర్చున్నాను. మళ్ళీ మీరు మహారాజా రూపాన్ని, మనం మాట్లాడుకునే రాజ రూపాన్ని మరియు హ్యాండిల్ యొక్క వంపును చూడవచ్చు. భారతీయ హస్తకళాకారుల గొప్పతనం మరియు అద్భుతమైన కళాకృతి ఈ సోఫా సెట్ను ఒక ప్రత్యేకమైన కళాఖండంగా మార్చింది. రంగు లోహ బంగారం మరియు లోపలి నలుపు రంగు. ఇప్పుడు లోహ బంగారంతో నలుపు. మీరు యూనిట్ని చూసినప్పుడు మీరు చూడగలిగే గొప్ప కలయిక మరియు మొత్తం సెట్ ఎంత గొప్పగా మరియు ఎంత అద్భుతంగా ఉందో స్పష్టంగా కనిపిస్తుంది. మరియు ఈ డ్యూయల్ కలర్ సెట్లకు చాలా పని అవసరం, ఎందుకంటే ప్రతి రంగు మొదట లాక్ చేయబడింది మరియు రెండవ రంగు దానిపై చేయబడుతుంది మరియు దీనికి చాలా సమయం అవసరం మరియు ఇది స్థానిక కళాకారులు, స్థానిక ప్రజల పని కాదు. దీనికి మాస్టర్ కళాకారులు అవసరం మరియు వారు నిజంగా ఖరీదైనవి కూడా. దీనితో పాటు మనకు సైడ్ టేబుల్స్ ఉన్నాయి. ఇది ఇరవై ఒక్క అంగుళాల చతురస్రం మరియు ఎత్తు ఇరవై అంగుళాలు. సైడ్ టేబుల్స్ సాధారణంగా సెంటర్ టేబుల్ కంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి. చిత్రంలో సెంటర్ టేబుల్ కూడా తీసుకువస్తాను. మరియు ఇది సెంటర్ టేబుల్, నాలుగు రెండు అడుగులు, ఎత్తు పద్దెనిమిది అంగుళాలు. ఇప్పుడు ఈ సెట్ మొత్తం ఒకే చెక్కబడింది. ముందు భాగం మాత్రమే చెక్కబడింది, ఎందుకంటే ఈ సెట్ గోడపై గోడపై మూడు వైపులా ఉంది.
అందుకే
క్లయింట్ సింగిల్ కార్వింగ్ అడిగాడు. మీకు ముందు మరియు వెనుక డబుల్ కార్వింగ్ కావాలంటే మేము అలాగే చేయవచ్చు. కాబట్టి ఇక్కడ ప్రధాన విషయం ఏమిటంటే మీకు కావలసినది మరియు ఆర్సేన్ ఫర్నిచర్ ఎంపిక చేస్తుంది మరియు ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేస్తుంది. ఇక్కడ మరొక పాయింట్ ఫ్యాక్టరీ ధర. మేము తయారీదారులు, మీరు తుది వినియోగదారు. మధ్యవర్తి, వ్యాపారి, కమిషన్ ఏజెంట్ ఎవరూ లేరు. మధ్యలో ఎవరూ అదనపు ఛార్జీలు తీసుకోరు. కాబట్టి మేము ఉత్తమ ధర, ఉత్తమమైన డీళ్లను నేరుగా ఆర్సెన్ నుండి మరియు ప్రపంచవ్యాప్తంగా హోమ్ డెలివరీని పొందుతాము. కేవలం భారతదేశమే కాదు, యాభై ఐదు ప్లస్ దేశాలలో మేము డెలివరీ చేస్తున్నాము.
ప్రపంచవ్యాప్తంగా ఈ స్థానిక కళను తీసుకుని ప్రశంసలు పొందడం, ప్రేమ మరియు విదేశీ కరెన్సీని కూడా పొందడం.
కాబట్టి మేము సహకరిస్తున్నాము భారత ఆర్థిక వ్యవస్థలో మరియు ఎగుమతుల్లో కూడా మన వాటా. మరియు మీరు మమ్మల్ని విశ్వసించినందున అది సాధ్యమైంది. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు మరియు మీరు మాకు ఆదేశాలు ఇస్తున్నారు.
మీకు ఇలాంటివి కావాలంటే మీరు ఇలాంటి అందమైన కళలో నిజంగా అందమైన మన్నికైన టేకు కలప ఫర్నిచర్ కోసం చూస్తున్నారు మరియు ముఖ్యంగా మీ ఎంపిక ప్రకారం మేము ఇక్కడే ఉన్నాము.
నంబర్ ఇక్కడ ఉంది. దయచేసి మమ్మల్ని సంప్రదించండి. మీ అవసరాన్ని చర్చించడానికి మేము సంతోషిస్తాము. మీ ఎంపిక ప్రకారం దీన్ని చేయండి మరియు మీ ఇంటికి డెలివరీ చేయండి. మా పని స్థానిక ప్రజల చేతి పనిని మీరు ఇష్టపడతారని నేను నమ్ముతున్నాను. దీన్ని వ్యాఖ్యానించవలసిందిగా మరియు ఇతర వ్యక్తులతో భాగస్వామ్యం చేయవలసిందిగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. కాబట్టి మేము కళను మరింత మెరుగ్గా ప్రచారం చేస్తాము.
ధన్యవాదాలు.